ఆయన ఒక మాట అన్నాడు, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యం. అంటే కష్టమని అనుకోండి, కష్టమైన కొన్ని చేయగలం మనం. అది మొయ్యడం కష్టమని అంటే మొయ్యడం కష్టమే, కానీ మొయ్యలేకపోయినా ఎలాగైనా ఎలా అయినా తీసుకెళ్ళవచ్చు. కానీ అసాధ్యం అంటే ఇంకా అది అసంభవం, జరగదు ఇంకా. ఇప్పుడు విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులైండుట అసాధ్యము. అంటే విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలము అవలేం. మరి ఆయనకి ఇష్టం లేని వాళ్ళ దగ్గర ఆయన ఎందుకు ఉంటాడు? మనం ఉంటామా? మనకి ఇష్టం లేని వాళ్ళ దగ్గర మనం ఉంటామా? మనకి ఇష్టమైన వాళ్ళ దగ్గరే ఉంటాం. మనకిష్టం లేని వాళ్ళతో స్నేహం చేయం కదా, మనకిష్టమైన వారితోనే స్నేహం చేస్తాం. మరి ప్రభువుకు కూడా అంతే కదా, ప్రభువుకి ఇష్టమైన వారితోనే ఉంటాడు ఆయన, ప్రభువుకి ఇష్టమైన వారిలోనే ఉంటాడు. ఆయనకి ఇష్టలుగా మారాలంటే విశ్వాసమే. ఆయన మనలో స్థిరంగా ఆయన నివసించాలి అని అంటే విశ్వాసము ద్వారానే.